శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం యోగిరాజ్ శ్రీ శ్యామాచరణ లాహిరి మహాశయులు, లాహిరి బాబా అని, లాహిరి మహాశయులని అని మనం చాలా రకాలుగా పిలుచుకుంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా లాహిరి మహాశయులు వారి యొక్క దివ్య లీలల్ని మనం ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. మనకి లభించినటువంటి గ్రంథాలని అనుసరించి మనం ఇవాళ నుంచి స్మరణం చేసుకుందాం. ముందుగా మహావతార్ బాబాజీ గారి పాదపద్మాలకి, అలాగే లాహిరి మహాశయులు వారికి, యుక్తేశ్వరగిరి గారి పాదపద్మాలకి, అలాగే వీళ్ళంతమందికి కూడా శిరస్సు వంచి నమస్కారం చేసుకుని సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించుకుంటూ మనకు ఉన్నటువంటి సమాచారాన్ని మనం చెప్పుకుంటూ స్వామివారి తాలూకా ఆశీర్వచనాలకి మనం పొందుదాం. లాహిరి బాబా ప్రత్యేకంగా పుస్తకాలు ఏమీ రాయలేదు. పుస్తకాలు గ్రంథకర్త అని అంటే వారిని కించపరిచినట్టే. వారి జ్ఞాన సంపత్తి చేసినటువంటి వ్యాఖ్యానాలు అఖండ జ్ఞానాన్ని వ్యక్తపరిచే చిన్న మాటల సముదాయం. వారి శిష్యుల్ని బోధ చేసినప్పుడు ఎన్నో పుస్తకాల సారాంశాన్ని ప్రబోధించుతూ ఉండేవి. సాధారణంగా వారు వాడే భాష, సుడికారాలు వీటిని గ్రహించడానికి శిష్యులకు ఒక పట్టణ అర్థ ఒక ఒక పట్టాన అర్థమయ్యేది కాదు. వారు అందించిన విజ్ఞానాన్ని ఆస్వాదించి వ్యాఖ్యానించడానికి సాహసించినట్లయితే నిజంగా ఒక రకంగా చెప్పాలంటే లాహిరి బాబా వారి విజ్ఞానపు లోతుల్ని అంచనా వేయడం అంటే ఉప్పుతో తయారైనటువంటి బొమ్మని సముద్రంలో వేయడం లాంటిదని స్వామి సత్యానంద గారు అనేవారు. కర్మేంద్రియాల పరిధిలో భౌతిక వలయంలో సంచరించే మనలాంటి వారికి వారు వ్యక్తపరిచే అమోఘమైనటువంటి ఉపదేశాలు అర్థమవటానికి కొండ కొండ ఎక్కినంతట పని అని అయ్యేది అని అని చెప్పేవారు. కాబట్టి ఇక్కడ మనకి ఏమిటంటే బెంగాలు రాష్ట్రంలో నాడియా జిల్లాలో కూడా శాంతిపురం అనే గ్రామం ఉండేది. అనేక మంది సిద్ధపురుషులకు ఆలవాలమై ఒక ఆ మట్టి పునీతమయ్యింది. నాడియా జిల్లా బెంగాలులో ఒక యాత్రాస్థలం అయింది. భారత్ని మానవాకృతితో పోలిస్తే హిమాలయాలు శిరస్సు అయితే, పశ్చిమ బెంగాలు హృదయం అయితే, వింధ్య పర్వతాలు నాభి అయితే, పవిత్ర గంగా నది యజ్ఞోపవీతం లాంటిది. అనేక మంది మునీశ్వరులు, సిద్ధులు, సాధువులు, అవతార పురుషులచే ఈ నాడియా పునీతమైంది. ప్రేమావతారుడైనటువంటి చైతన్య మహాప్రభువుతో మొదలుకొని నేటి వరకు ఈ స్థలం పురాణ ఇతిహాసాలకి చర్చించడానికి ఆధ్యాత్మిక అభివృద్ధికి కేంద్రమై విరాజిల్లుతున్నది.
నాడియా ప్రాంతం పద్మ, జలంగి నదులతో కూడినటువంటి గంగానదీ జలాలతో పునీతమవడమే కాకుండా దైవ, ప్రేమ, యోగ, విజ్ఞానాల చేత కూడినటువంటి దాని పవిత్రత ద్విగుణీకృతమైనది. బ్రాహ్మణ విద్యావేత్తల ఒకటి చేత విద్యావేత్తల చేత జరపబడినటువంటి ఈ తత్వ సిద్ధాంత తర్కాల చేత, హవన క్రియల చేత నాడియా ఒక ప్రసిద్ధ కేంద్రంగా ప్రఖ్యాతిని సంతరించుకుంది. పంతొమ్మిదవ శతాబ్ద ప్రారంభంతో భారత చరిత్రలో ఒక నూతన శకం ఆరంభమైంది. ఆధ్యాత్మిక, చారిత్రక, రాజకీయ, సాంఘిక, సంస్కృత ఇటువంటి అనేక రంగాలలో అన్ని కోణాల నుంచి పరికించిన నూతన పోకడలు ప్రస్ఫుటం కాజొచ్చింది. మానవోద్ధరణకి ఈ సంధికాలంలో ఎందరో మహానుభావులు ఈ భూమిపై జన్మించారు. వారందరిలో శ్రీ శ్యామాచరణ లాహిరి గారు ఒక ప్రముఖ వ్యక్తిగా ప్రకాశింప ప్రకాశించి ప్రఖ్యాతిని పొందినటువంటి ఒక మహాయోగి. వారిని లాహిరి మహాశయులని కానీ, లాహిరి బాబా అని కానీ, యోగిరాజ్ అని కానీ, కాశీబాబా అని కానీ పిలుస్తూ ఉండేవారు. వారి జీవితం ప్రశాంతంగా ఆధ్యాత్మిక రంగంలో పారే ఒక సెలయేరు లాంటిది. ప్రపంచ వ్యవహారాలను నిర్వర్తిస్తూ గృహస్థుడిగా ఉంటూ ఆదర్శప్రాయంగా గడిపిన జీవితం భావితరాలకి ఆదర్శప్రాయం. తన జీవితంలో వచ్చినటువంటి సుఖదుఖాలు ఆధ్యాత్మిక సాగర చైతన్య స్రవంతిలో ప్రశాంతంగా కలిసిపోయాయి. రాజర్షి జనకుడు రాజుగా ఉంటూ ఋషి జీవితం ఎలా గడిపాడో, వేదవాంగ్మయ పురాణాలు ఎలా ప్రసిద్ధి పొందాయో, అలాగే ఆధునిక యుగంలో శ్రీ శ్యామాచరణ లాహిరి మరొక అడుగులో ముందుకు వెళ్ళి గృహస్థుడుగా ఉంటూ ఆత్మోద్ధరణ పొందినటువంటి మహాయోగి. నిర్లిప్తత, సమతుల్య స్థితి, సమభావానికి ప్రతీక వారి జ్యోతిర్మయ జీవితం. ఓ యోగావతార లాహిరి బాబా, నిన్ను తెలుసుకోవడం ఎవరితరము? దైవాంశ ఈ జగన్నాటకం, దైవాదేశ ఈ జగన్నాటకం ఒక అద్భుతమైనది. మీ దీక్షా స్వీకారం ఒక అద్భుతమైనటువంటి సంఘటన. మీ యోగ సిద్ధి ఇంకా అద్భుతమైనది. నా మహాసమాధికి నలభై ఏళ్ల తరువాత ప్రపంచమంతా క్రియావ్యాప్తి దావానల్లా ప్రాకుతుందని చెప్పినది అక్షర సత్యమైంది. మీరు వెదజల్లినటువంటి క్రియాయోగ బీజాలు భగవదభిముఖార్తులైన పా సారభూతమైనటువంటి వారి మనస్సుకు నాటబడి నేడు వృక్షాలై అంతరాన ఫలములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. త్రైలింగ స్వామివారు శివావతారమైనటువంటి త్రైలింగ స్వామి కాశీ పంచగంగా ఘాటులో ఒక ఆశ్రమంలో ఉన్నటువంటి ఆంధ్ర మహాయోగి. ఇతను దిగంబరుడు, దృఢకాయుడు, ఆజానుబాహుడు, అనేక అద్భుత యోగ శక్తులు కలిగినటువంటి వారు. అతను నమ్మశక్యం కాని మూడు వందల ఏండ్లు పైబడి జీవించినట్లు చెప్పబడుతున్నది.
శ్రీ లాహిరి బాబా శిష్యులు హోమియో డాక్టర్ అయినటువంటి గోపాల్ చంద్ర కండోపాధ్యాయ గారు అప్పుడప్పుడు త్రైలింగస్వామి వారిని కలిసేవారు. త్రైలింగస్వామి వారి గురించి లాహిరి బాబా వారికి చెప్పి వారిని దర్శించడానికి రావలసినదని కోరితే వారు వెంటనే అంగీకరించారు. ఒకరోజు లాహిరి బాబా త్రైలింగస్వామి వారిని చూడటానికి వెళ్ళారు. అప్పటికి అతను శిష్యులకి త్రైలింగస్వామి వారు బోధన చేస్తున్నారు. వస్తున్నటువంటి లాహిరి బాబాను చూడగానే త్రైలింగస్వామి వారు వేగవేగంగా స్వాగతం పలకడానికి వెళ్ళి గాఢాలింగనం చేసుకుని ఆదరపూర్వక స్వాగత వచనాలు పలికారు. ప్రేమతత్వంలో మునిగిపోయినటువంటి ఆ ఇద్దరిని చూసినటువంటి శిష్యులు అవాక్కైపోయారు. ఆ ఇద్దరు అపూర్వ మహాయోగుల కలయిక, ఒకరు దిగంబరుడు, ఇంకొకరు శ్వేతవస్ శ్వేత ఈ శ్వేత వస్త్రధారులు కుటుంబీకులు. ఇద్దరూ కూడా ఆత్మోద్ధారణ పొంది దైవాంశతో తులతూగేవారు. కొద్ది నిమిషాలు అలాగే ఉండి ఇద్దరు విడపడ్డారు. లాహిరి బాబా గురించి వినని అతని శిష్యులు వారి వివరాలు అడిగారు త్రైలింగస్వామి వారిని. నేను ఇతరత్రా ప్రపంచాన్ని విడిచిపెట్టి దిగంబరత్వంగా ఉంటూ పొందిన దైవత్వాన్ని గృహస్థుడుగా ఉంటూ లాహిరి బాబా పొందారురా. అలా త్రైలింగస్వామి వారు చెప్పిన తరువాత చాలామంది లాహిరి బాబా గారి పట్ల ఆకర్షితులయ్యారు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ముప్పైవ తేదీన నవరాత్రి దినాలు, ఆశ్వేజ శుద్ధ సప్తమి తిథి. గురాణి గ్రామస్తులంతమంది కూడా పార్వతీ పరమేశ్వరుడు పూజలో నిమగ్నమై ఉండగా శ్రీ గౌర్మోహన్ ముక్తకేశి గారులకు ఒక దైవాంశ సంభూతుడు జన్మించాడు. ఇలా అమితానంద అమితానందమిచ్చినటువంటి దుర్గా నవరాత్రి దినాల్లో శ్రీ శ్యామాచరణ జననం ఆ గ్రామ పూజలలో పూజకి తావిచ్చినట్లయింది. ఆయన జననం వారి కుటుంబానికి, గ్రామానికి, భారతదేశానికి కాక యావత్ ప్రపంచానికి ఆధ్యాత్మిక జీవితానికి ఒక నూతన శకం సూచించింది. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం అని చెప్పినట్లు యోగులు యోగుల కుటుంబంలోనే జన్మిస్తారు. అలా యోచిస్తే శ్రీ గౌర్మోహన్ ముక్తకేశి గారు యోగివరణ్యులే అనిపిస్తోంది. ఆదర్శ తల్లిదండ్రులు. లాహిరి మహాశయులు వారి పూర్వీకుల్లో వేద విధులైనటువంటి బ్రాహ్మణ కుటుంబీకులు, కన్యాకుబ్జ వాస్తవ్యులైన మహర్షి భట్టనారాయణ గారిని సేవరాజ్ ఆదినూర్ అనేవారు బెంగాలుకు తీసుకొచ్చారు. గౌర్మోహన్ గారి తండ్రి గారు రామ్ బల్లవ్ గారు కృష్ణా కృష్ణానగర్ రాజుగారైనటువంటి రఘురామరే గారికి ఆప్తమిత్రుడు. వారి స్నేహానికి చిహ్నంగా రాజుగారు గురానాని లీజుకిచ్చారు. దాని వలన వారికి మంచి ఆదాయం లభించి సంఘంలో వారికి పలుకుబడి పెరిగింది. రామ్ వల్లభ్ గారు ఆ గ్రామంలో స్థిరపడి అంతకు పూర్వం వారి పూర్వీకులు బగదా ముర్షీదాబాద్లో జీవించేవారు.
బగాదా ముర్షీదాబాద్లో జీవించేవారు. గౌర్మోహన్ వారి పాండిత్య ప్రతిభతో రాజస్థానంలో పండితుడిగా నియమించబడ్డారు. రాజుగారు వారికి సర్కార్ అని బిరుదు ప్రసాదించారు. పండిట్ గౌర్మోహన్ లాహిరి సర్కార్గా అవి అందరికీ సుపరిచితులు. శృతి స్మృతి పురాణ ఇతిహాసాల్లో బహుముఖ ప్రజ్ఞాశాలే కాకుండా నిరంతర ధ్యాన నిమగ్నుడై ఆత్మోద్ధారణలో ఉన్నత శిఖారోహణలో పురోగమిస్తూ ఉండేవారు. హిందూ దేవీ దేవతలందరినీ భక్తిభావములున్నప్పటికీ వారికి ఈశ్వరుడు పట్ల మక్కువ ఎక్కువ. ప్రతిదినం భక్తి శ్రద్ధలతో పూజించేవాడు ఈశ్వరుణ్ణి. శ్రీ కాళీమాత అన్నా కూడా వల్లమాలినటువంటి భక్తి. శాస్త్రాలు వల్లివేసినంత మాత్రాన ఆత్మోద్ధారణ జరగదు, పైగా అహంకారం కూడా పెరగవచ్చు. సాధనలో చెడు అనుభూతులు ఉంటాయని భావించేవారు. మేధావి, విద్యావేత్త అయినప్పటికీ నిరాడంబరపరుడు నిరాడంబరపరుడు అయినందున వలన అందరి ప్రేమకి పాత్రుడయ్యాడు. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో గౌర్మోహన్ గారి మొదటి భార్య మిడ్నాపూర్ జిల్లాలోని డాటన్లో స్వర్గస్థులయ్యారు. శ్రీ జగన్నాథస్వామి వారి దర్శనార్థమై తీర్థయాత్రకు బయలుదేరి వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ఆమెకు చంద్రకాంత, శారదాప్రసాద్ అనే ఇద్దరు కుమారులు, స్వర్ణమయి అనే కుమార్తె ఉన్నారు. గౌర్మోహన్ గారికి మొదటి భార్యకి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఆయన భార్య స్వర్గస్థురాలయ్యింది. ఎప్పుడైతే విద్యా అంటే స్వర్గస్థురాలయ్యిందో విద్యావంతురాలు, అంకిత భావ తత్పరురాలు, అందరినీ ఆకట్టుకునే స్వభావము కలిగినటువంటి ముక్తకేశీదేవి గారిని శ్రీ గౌర్మోహన్ గారు రెండవ భార్యగా స్వీకరించారు. ఆమె శివభక్తి పరాయణురాలు. శివపూజ చేయనిది ఒక చుక్క నీరు కూడా ముట్ట ముట్టని మహాతల్లి. ఆ అంతటి శివభక్తురాలు ఆమె. ఆదరణ, సచ్చీలత ఆ కుటుంబం తాలూకు ఆదర్శ భావాలు. భక్తి, ప్రేమ, దయ మొదలైనటువంటి దైవ లక్షణాలు ఆలయం శ్రీ ముక్తకేశి గారి హృదయం. ఎవరైనా యాచనకు వచ్చినప్పుడు ఆదర స్వభావంతో, చులకన భావనంతో చూడకుండా దానం ఇచ్చినటువంటి మహనీయుల కుటుంబం. ఆ ఇద్దరు దంపతులు అన్యోన్య అనురాగాలతో దైవభక్తియుతులై మలుగుతూ ఉండేవారు. భగవద్గీత ఆరో అధ్యాయంలో నలభై రెండులో చెప్పినట్లు సిద్ధయోగుల పవిత్రత, ఆధ్యాత్మిక దైవభక్తియుత కుటుంబంలో మంచి విత్తనం సారవంతమైనటువంటి భూమిపై పెరిగినట్లు జన్మిస్తారు. ఈ పుణ్య దంపతులకి ఆశ్వీజ శుద్ధ సప్తమి నాడు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి యోగిరాజు శ్యామాచరణ్ గారు జన్మించారు. శైశవ దశలో శిశువుడు, శైశవ దశలో శివుడు. గౌర్మోహన్ గారు తన భార్యకి ఈశ్వరుడి పట్ల కలిగినటువంటి తత్వాన్ని గ్రహించి జలాంగీ నది ఒడ్డున ఇంటికి దగ్గరలో అత్యంత ఆడంబరములతో ఒక శివ మందిరాన్ని నిర్మించారు. ప్రతిరోజు ఆ బాలుణ్ణి తీసుకుని శివారాధనకి గుడికి వెళ్ళేది. ఈ బాలుడు తల్లిని అనుకరిస్తూ నిశ్చలంగా కూర్చుని తదేక లగ్న మనస్కుడై ధ్యానంలో ఉండిపోతూ ఉండేవాడు. ఎవరు? లాహిరి మహాశైలు వారు.
ఒక రోజున ముక్తకేశి బాలుడిని ఇసుక తిన్నెలపై విడిచిపెట్టి పూజలను నిమగ్నురాలైపోయింది. ఇంతలో అకస్మాత్తుగా బాలుడు గుర్తుకొచ్చి అవతలకి వచ్చి బాలుడిని చూచేసరికి ఒంటి నిండా విభూతి పులుముకొని తల్లి పిలిచినప్పటికీ వినిపించుకోలేనంత గాఢ ధ్యాన నిమగ్నంలో ఉండడం చూసి ఆశ్చర్యపోయింది తల్లి. శివాంశ సంభూతుడైనటువంటి శ్యామాచరణ్ ధ్యానంలో ఉండడం ఆశ్చర్యం పడ పడటంలో తప్పు లేదు. కానీ ఇతడు సామాన్య బాలుడు కాదని ఆమె గ్రహించింది. ఈశ్వరుడి బాలునిలో క్షణక్షణకాలం ప్రస్ఫుటమయ్యేసరికి తల్లి మమకారం బిడ్డని బిడ్డగానే చూసేటట్టు చేసింది. ఇంకొకసారి ముక్తకేశీమాత శ్యామాచరణ్ బాబు ఆలయంలో శివధ్యానంలో పూర్తిగా నిమగ్నమైపోయారు. తండ్రి కూతురు, తల్లి కూతురు, తల్లి కొడుకు ఇద్దరు, క్షమించండి. ఇంకొకసారి ముక్తకేశీమాత శ్యామాచరణ్ బాబు ఆలయంలో శివధ్యానంలో పూర్తిగా నిమగ్నమైపోయారు. ఇంతలో జటాజుటధారి అయినటువంటి సుందరమూర్తి అయిన ఒక సన్యాసి ఆలయ ద్వారం ఆలయ ఆలయ ద్వారం దగ్గర పూర్తిగా నిమగ్నమయ్యారు. ఇంతలో జటాజుటధారి సుందరమూర్తి అయినటువంటి ఒక సన్యాసి ఆలయ ద్వారం దగ్గర నిలబడి అమ్మా అని పిలవడంతోనే ఆవిడ కళ్ళు తెరిచి అతనిని చూసింది. ఎంతో భయంతో ఒక్కసారి బాబుని ఒడిలోకి దగ్గరగా తీసుకుంది. ఎవరిని? లాహిరి మహాశయులు వారిని. ఆ పరిస్థితిని గమనించి ఆ సాధు పొంగవుడు ఆమె భయపడేటట్లు గ్రహించాడు. నువ్వు భయపడక నువ్వు భయపడొద్దమ్మా. ఆమెకు లాహిరిని లాహిరి మహాశయుల వారిని చూపిస్తూ ఈ బాలుడు నా ఆశీర్వచనం వలన జన్మించాడని, దుఃఖభూయిష్టమైనటువంటి భోగములతో దుఃఖభూయిష్టమైనటువంటి రోగాలతో కూడినటువంటి ఈతి బాధలను అనుభవిస్తున్నటువంటి గృహస్థులను, మానవాళిని, సంతులను సులువైన యోగ మార్గం ద్వారా ఆత్మోద్ధారణ పొందడానికి దివి నుంచి భూమికి ఏతించాడు ఈ ఈ ఈ బాలకుడు అని చెప్పారు. అంటే అదృశ్య రూపంలో రూపంలో సాధువు రూపంలో వచ్చినటువంటి వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారి. భవిష్యత్తులో ఈ బాలుడు ప్రపంచ వ్యవహారాలను చూసుకుంటూ ఆదర్శ జీవితాన్ని గడుపుతూ ఆత్మోద్ధరణ పొందినవాడై అనేక మందికి మార్గదర్శకుడై ఉద్ధరిస్తాడని భవిష్యవాణిని పలికాడు. అతనిని నేను నీడలా వెన్నంటి ఉండి కాపాడుకుంటూ నా కలని నిజం చేసుకుంటానని చెప్పారు. ఆ సాధు పొంగవుడు ఎవరో కాదు, అతని బాబాజీ మహారాజు వారు. ఆమె వెంటనే సాష్టాంగ దండ ప్రణామాలు చేసి అర్పించే లోపలే ఆ సర్వవ్యాపక సర్వ సర్వశక్తియుతుడైనటువంటి మహావతారుడైనటువంటి మహావతార బాబాజీ గారు అదృశ్యమైపోయారు. అయ్యా, ఇది ఇవాళకి ఇక్కడికి సమాప్తం. తర్వాయి భాగం తర్వాత మనం స్మరణం చేసుకుందాం, చెప్పుకుందాం.